ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఎవరైనా కోరికలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ ముడుపులు అయితే కట్టి వారి కోరికలు అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. స్వామివారి పాదాలను మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవే వచ్చేసి పాదాలు మన బ్యాక్ డ్రాప్ లో. ఆ ముడుపులు వచ్చేసి కోరికలు. పిల్లలకు మాటలు రాకుండా నత్తి నత్తి మాట్లాడినా ఏదైనా ఉన్నా అక్కడ గంట కడితేనట మాటలు మంచిగా వస్తాయి, గలగలా వస్తాయి. గంట
ఆదివరాహ స్వామి కృపాకటాక్షాభివృద్ధిరస్తు తథాస్తు. కొబ్బరికాయ కొట్టి కిందకు వచ్చి
అభిషేకం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం
కోట్లు కోట్లు వస్తే ఎంత ఇస్తావు నాకు? పోలప్పు కోట్లు కూడా దొబ్బేసి నడబారుస్తావా? లక్ష్మీదేవి అక్క, ఈ అక్క ఎక్కడ ఉంటే అక్కడ వరాల పంట పడుతుంది, అందుకే వరాహస్వామి తీసుకొచ్చింది.
మీరు ఆ పాట పాడండి. లచ్చింది లచ్చింది లచ్చింది. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏకైక గుడి అయినటువంటి ఆదివరాహ స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇది పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కమాన్పూర్లో ఉంటుంది. అయితే ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత అనేది మీకు వెళ్తూ చెప్తా. ప్రధానంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆదివరాహ స్వామి అంటే తెలుసు కదా, దశావతారాలలో మూడో అవతారం అయినటువంటి అవతారమే ఈ యొక్క వరాహ అవతారం. వరాహ అవతారంలో కూరల మీద భూమిని పైకి లేపి భూమిని కాపాడారు. దాంతోపాటు వేదాలను ఇలా కాపాడినటువంటి ఏదైతే ఆ వరాహ అవతారం స్వామి ఉన్నాడో ఆ టెంపుల్నే చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఆ టెంపుల్ చూస్తూ దాని యొక్క ప్రత్యేకత ఎలా ఉంటుందో లోపల వెళ్తూ తెలుసుకుందాం. వెళ్దాం పదండి. సండే కాబట్టి మొత్తం చూడొచ్చు, చుట్టూ కార్స్, చాలా మంది వస్తారు హైదరాబాద్ నుంచి కూడా. ఇలాంటి టెంపుల్స్ రెండే రెండు ఉన్నాయి. ఒకటి కమాన్పూర్లో, రెండోది వచ్చేసి ఆంధ్రలో ఉన్నటువంటి తిరుపతిలో. ఓకేనా, ఇప్పుడు మనం తెలంగాణలో ఉన్నటువంటి టెంపులే చూడబోతున్నాం. ఓకేనా, లోపలికి వెళ్తూ దీని గురించి తెలుసుకుంటూ వెళ్దాం పదండి. ఇదే వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇలా మనం లోపలికి వెళ్ళాలి. ఆలయం ప్రాంగణంలో మనకు ఎదురుగా వస్తే ఇక్కడ ముడుపులతో స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి. మనం ఆ పాదాలనే చూడబోతున్నాం. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఎవరైనా కోరికలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ ముడుపులు అయితే కట్టి వారి కోరికలు అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. స్వామివారి పాదాలను మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది చూడవచ్చు. ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవే వచ్చేసి పాదాలు మన బ్యాక్ డ్రాప్ లో. ఆ ముడుపులు వచ్చేసి కోరికలు.
ఇక్కడ కూడా ఉంది. ఇది అవతారం ఉన్నట్టుందిగా, అవతారం
ఇవన్నీ భక్తులు వచ్చిన ముడుపులు, స్వామివారికి ముడుపులు చేసేసారు.
ముడుపులు. ఈ చెట్టుకు కూడా కట్టారు ముడుపులు.
ముడుపులు కట్టడం జరిగింది అంతా కూడా.
ఇక మనం ముందుకెళ్దాం. చుట్టూ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో అయ్యగారులు.
ఫోటో
దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. అక్కడ లడ్డు 20 రూపాయలు, పులిహోర 15 రూపాయలు. టికెట్ తీసుకున్న తర్వాత అయితే మనం ఇలా లైన్లో అయితే లోపలికి వెళ్ళాలి.
వచ్చేస్తే
ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. అయితే ఇక్కడ చరిత్ర పరంగా చూస్తే 800 సంవత్సరాల క్రితం ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేయడం అయితే జరిగింది స్వామివారి కోసం. అయితే స్వామివారు ప్రత్యక్షం అవడంతో వాళ్ళు ఆ మహర్షి ఏం కోరారంటే, నిత్యం భక్తులకు ఎటువంటి కష్టాలు రాకుండా ఇక్కడనే వెలవాలని చెప్పి కోరడంతో ఆ స్వామివారు అయితే ఈ బండకైతే నిలవడం జరిగింది. అయితే కొంతమంది స్వామివారికి గుడి కట్టిద్దామని అయితే ట్రై చేశారు. వారి కలలో స్వామివారు ఎటువంటి గోపురం గుడి అయితే అద్దు, నేను ఇలాగే ఉంటా ఏ కాలంలో అయినా కూడా, ఇక్కడికి వచ్చి ఎవరైతే భక్తులు దర్శించుకుంటారో వాళ్ళకైతే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయని చెప్తారు. మరియు ఇక్కడ ప్రతి ఆదివారం అయితే నిత్య అన్నదానం ఉంటుంది. మరి ఈ ఉగాది రోజు అయితే స్వామివారి కళ్యాణోత్సవం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇది చుట్టూ కనిపిస్తుంది చూడండి. ఇది చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తారు. దీని చుట్టూ అలా ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్తారు. ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. అక్కడ కనిపిస్తుంది చూడండి. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాతనైతే మనం లోపలికి అయితే వెళ్దాం. ఓకేనా? ఇప్పుడు స్వామివారు ఎలా ఉంటారో అక్కడికి వెళ్ళి లోపల చూద్దాం. మరియు ఇంకొక విశిష్టత ఏంటంటే స్వామివారు ఆ రాయికి వెలిసారని చెప్పాను కదా, అది ఆ సంవత్సర సంవత్సరానికి పెరుగుతుందట. అది పెరగడం అయితే జరుగుతుందట. అది చూద్దాం.
అయితే ఒకసారి రెండు సార్లు మా వాళ్ళు వచ్చారు కానీ మాది కాలనీ.
సేవ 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 ఆదివారం సేవకు వచ్చారు.
కరీంనగర్ నుంచి సేవకు వచ్చారు.
కరీంనగర్ నుంచి వచ్చారా?
అవునండి.
ఇక్కడ వచ్చి చాలా దూరం నుంచి వస్తున్నారు సేవ చేసుకోవడానికి స్వామివారికి.
3 సార్లు వారంలో 3 సార్లు సేవకు తీసుకుంటారట.
వారంలో 3 సార్లు సేవ,
వారంలో 3 సార్లు.
ఎంతమంది చెప్పండి, అటు చెప్పండి ఎంతమంది
13 మంది.
13 మంది వారంలో 3 సార్లు.
ఇవాళ. ఆ!
అంటే వీళ్ళకి ఈసారి వచ్చింది, నెక్స్ట్ వేరే వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు.
ఆ! నెక్స్ట్ వేరే వాళ్ళొస్తారు.
బ్యాచ్ వైజ్ వస్తుంటారు.
ఆ! బస్ అన్నీ పెడతారు వాళ్ళు.
ఈ 13 మందికి భోజన సౌకర్యాలు అవన్నీ వీలే చూసుకుంటారా?
అన్నీ చూసుకుంటారు.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం లాగా ఇది కూడా భోజనాలు అవి ఏర్పాటు చేయడం, మిమ్మల్ని దగ్గరుండి సేవ చేసుకున్న అందరికీ అన్ని విధాల సౌకర్యాలు చేయడం కూడా జరుగుతుందా?
ఆ! ఇది గూడా అంతే.
ఒక మంచి ఆపర్చునిటీ. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా.
మనకు వెనక కనిపిస్తుంది అక్కడే కొబ్బరికాయలు అయితే కనిపిస్తుంది చూసారు కదా. ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టడం ఉంటుంది. స్వామివారిని మొక్కిన తర్వాత అక్కడ కొబ్బరికాయలు అయితే
అది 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 కూడా తీయండి, కొబ్బరికాయలు కొట్టే ఏరియా కూడా తీయండి.
చుట్టూ చూడవచ్చు.
కొబ్బరికాయలు కొట్టే.
మొక్కుకున్నాను, పెట్టాను.
అయితే పిల్లలకు మాటలు రాకుండా నత్తి నత్తి మాట్లాడినా ఏదైనా కూడా అక్కడ గంట కడితేనట మాటలు మంచిగా వస్తాయి, గలగల వస్తాయి.
కడితే
గంట
నేను మా బాబుకి కట్టాను.
అక్కడ
ఇక్కడ గంట కట్టడం వల్ల పిల్లలకి సరిగ్గా మాటలు రాకపోయినా, కొంచెం నీరసంగా ఉన్న పిల్లలకి హెల్త్ బాగోకపోయినా ఇక్కడ గంట కడితే చాలా బాగుంటది అని చెప్పి, ఆరోగ్యం బాగుంటది అని అంటే నేను కూడా గంట కట్టాను. మా బాబు ఇప్పుడు కొంచెం బాగా మాట్లాడుతున్నాడు, ఆరోగ్యం పరంగా బాగుంది.
గంటలు కడితే మాటలు వస్తాయి, ఆరోగ్యపరంగా కూడా.
పిల్లల్ని తీసుకొస్తారు
గంటలు చూపేసి హాఫ్ కిలోమీటర్ కదా.
ఇక్కడ ఆదివారం టెంపుల్లో అయ్యగారు ముందు అభిషేకం చేయడం జరుగుతుంది. ఎలా అభిషేకం జరుగుతుందో క్లుప్తంగా మనకి స్థల పురాణం గురించి కూడా అయ్యగారు చెప్పడం జరుగుతుంది మనకి.
ఇక్కడ వచ్చేసి ఆదివారాల స్వామి స్వయంభుగా అయితే వెలవడం జరిగింది. అది వచ్చేసి ఇక్కడనే.
మార్కండే గోత్రం,
మార్కండేయ గోత్రోద్భవస్య మధుబాబు నామధేయస్య
మధుబాబు, శ్రావణి, నిహాన్ష, రుద్ర
శ్రావణీనామ్యాः రేహాన్సానామ్యాः యోగుం
నిహాన్ యూట్యూబ్ ఛానల్ వచ్చిందా? యూట్యూబ్ ఛానల్ కనబడేటట్టు.
ఆదివరాహ స్వామి నిర్వా కృపాకటాక్షాభివృద్ధిరస్తు తథాస్తు. కొబ్బరికాయ కొట్టి కింద వచ్చు.
ఓకే,
అలంకరణ అయినాక
అభిషేకం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం
అయింది, ఇంతకుముందు ఇదంతా లేదు.
టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది బ్యాక్ సైడ్, చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్, ఓకేనా. బయటకు వచ్చిందంటే ఇక్కడ మీకు చెట్టు అయితే కనిపిస్తుంది, చూడవచ్చు, వేప చెట్టు. మా సార్ నేను రాకముందే కొబ్బరికాయ కొట్టిల్లా?
ప్రసాదం తీసుకు.
ప్రసాదం ప్రసాదం.
స్వామివారి ప్రసాదం.
ముందు ఎక్కడికి వెళ్ళినా కానీ దర్శించుకున్న తర్వాత ప్రసాదం తీసుకోవాలి. ప్రసాదం తీసుకుంటే ఆటోమేటిక్గా అక్కడున్న పాజిటివ్ వైబ్స్ అన్నీ మన చేతికి వస్తాయి. రండి మనం ప్రసాదం తీసుకుందాం.
మా సారు ఏ గుళ్ళో ఏ ప్రసాదం అనేది సార్ చెప్ప.
అయ్యో నమస్తే అయ్య గారు, మీరు కూడా ప్రసాదం అందరికీ పంచిపెడుతున్నారండి. మీరు స్వయంగా మీ ఇంట్లో తయారు చేసి తీసుకొస్తున్నారా?
ఇది
దేవుడి.
మొత్తం అయిపోయినాయి. మీరు తినాక ఏం మిగిలిందట ప్రసాదం? అంత మీరే తిన్నారు.
ప్రసాదం చాలా బాగుంది. ఒకటి తింటే ప్రసాదం, రెండు తింటే భోజనం. భోజనం కూడా తినవసరం లేదు నాకు తెలిసి, అంత బాగుంది.
అన్ని తిన్నాక భోజనం ఏం తింటారు ఇక?
ప్రసాదాలు అద్భుతంగా ఉంటాయి అందుకని.
కోట్లు కోట్లు వస్తే ఎంత ఇస్తావు నాకు? పోలప్పు కోట్లు కోట్లు దొబ్బేసి 100 ఇస్తావా? ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి అక్కడ కూడా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. యూట్యూబ్ ఛానల్ Ali Vihari అని యూట్యూబ్ ఛానల్ Ali Vihari.
ప్రజెంట్ అయితే భోజనాలు జరుగుతున్నాయి. ఒకటి ఇక్కడ భోజనాలు. సార్ అన్ని వెరైటీస్ టేస్ట్ చేస్తున్నారు కదా.
అన్ని రకాలుగా టేస్ట్ చేయాలి. ఈ మహాప్రసాదం దొరకదు, దొరికినప్పుడే తినాలి. డబ్బులు పెట్టిన దాన్ని దొరకదు. చాలా అద్భుతంగా ఉంది భోజనం అయితే. ప్రసాదం ఏంటో తెలియదు కానీ వాళ్ళు ఏం బెట్ చేస్తారో తెలియదు, ఏం రెసిపీ వాడతారో తెలియదు, కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆదివరాహ స్వామి టెంపుల్ యొక్క ఫుల్ బ్లాగ్ చూసారనుకుంటా. ఆల్మోస్ట్ ఫ్యామిలీతో వచ్చినట్టే ఉంది, చూస్తున్నారు కదా, అందరం అయితే పడ్డాం.
మా లక్ష్మీదేవి అక్క, ఈ అక్క ఎక్కడ ఉంటే అక్కడ వరాల పంట పడుతుంది, అందుకే వరాహస్వామి తీసుకొచ్చింది.
ఓకే, మీరు ఆ పాట పాడండి. లచ్చింది లచ్చింది లచ్చింది.
116 ఇచ్చాను.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్,
అయ్యో చూస్తారా ఫ్రెండ్స్, లచ్చిందేవి కోట్లు వస్తాట, 116 ఇచ్చేస్తాడు నాకు.
విక్రమార్కుడు దించి పడేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ యొక్క టెంపుల్ బ్లాగ్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ Ali Vihari. Keep watching.
Like, subscribe.
Like.